ఈ రోజు ప్రభుత్వ రెసిడెన్షియల్ హాస్టల్ విజిటింగ్లో పాల్గొన్న ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి ఈరోజు హాస్టల్లో కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచిన సందర్భంలో ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి పట్నంలోని బీసీ సంక్షేమ పాఠశాల మహిళా ప్రాంగణంలో జరిగిన కార్యక్రమానికి ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పిల్లలకు, తల్లిదండ్రులకు పలు సలహాలు, సూచనలు చేశారు. గతంలో కంటే ప్రస్తుత ప్రభుత్వాలు పిల్లల బాగోగుల పట్ల శ్రద్ధ వహించటం అభినందనీయమని, ఇట్టి అవకాశాన్ని పిల్లలు, తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకుని వారి యొక్క బంగారు భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని కోరారు. తల్లిదండ్రులు తరచూ పాఠశాలను సందర్శిస్తూ తమ పిల్లల పట్ల శ్రద్ధ వహించాలని, ప్రభుత్వ పథకాలు సరిగ్గా అమలవుతున్నాయా లేవా అని అడగవలసిన బాధ్యత తల్లిదండ్రులదేనని ఈ సందర్భంగా సూచించారు. అడగటం మీ హక్కు అని, మీ జీవితాలు, మీ పిల్లల జీవితాలు బాగుపరుచుకోవటానికి ప్రతి ప్రభుత్వ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా సూచించారు.